BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తి దేవస్థానంలో కాశీ విశ్వనాథ ఆలయ పరిసర ప్రాంతాల్లో భక్తులు నేడు కార్తీక మాసం మొదటి సోమవారం పురస్కరించుకుని పెద్ద ఎత్తున కార్తీక దీపాలను వెలిగించి కార్తీక దీపం వెలుగులో శివనామ స్మరణ చేస్తూ జ్ఞాన ప్రసన్నమ నామ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకున్నారు. భక్తురాలు శారద మాట్లాడుతూ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రత్యేక మాసమని, ఈ మాసం నందు కార్తీక దీపాలను వెలిగిస్తే సకల సౌకర్యాలతో పాటు ఆయురారోగ్యాలు ఉంటాయని ప్రగాఢ నమ్మకంతో కార్తీక మాసం దీపాలు వెలిగించి స్వామి అమ్మవారిని దర్శించుకుంటున్నామని తెలియజేశారు. ఈ సంవత్సరం మొదట మొత్తం దీపాలు వెలిగించాలని భక్తులు కార్తీక మాసం 365 ఒత్తులను ఒకేసారి వెలిగిస్తే ఏడాది పాటు శివకేశవులకు కార్తీక దీపాలు వెలిగించినంత పుణ్యం వస్తుందని, కాబట్టి ఈ మాసంలో 365 ఒత్తులతో దీపాలు వెలిగిస్తే స్వామివారిని ఏడాది పొడుగునా స్మరించుకున్నట్లు తెలియజేశారు.